మీనా బాలు దగ్గరికి వచ్చి మీ అమ్మకి మీకు ఒక్క క్షణం పడదు, మీరేమో అరుస్తూ ఉంటారు, ఆవిడేమో దబిడి దిబిడి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వింటూ బాలు అయితే మీనాని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం మీ మనసులో మీ అమ్మ మీద ఎంత ప్రేమ ఉందో అది ఎందుకు బయటకు తేరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అయినా మీ అమ్మ మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుస్తుంది, అది మీ అమ్మగారికి కూడా తెలియాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే నాకు మా అమ్మ చేతితో గోరుముద్దలు తినాలని ఉంటుంది, అలాగే మా అమ్మ ఒడిలో పడుకొని జోలపాట కూడా వినాలని ఉంటుంది, కానీ అవన్నీ జరగవు కదా మీనా, ఇప్పుడు జరగవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. నాకు చిన్నప్పటి నుండి మా అమ్మ అంటే ప్రేమ ఉంది, కానీ అవి జరగటం లేదు కదా, అందుకే ఇలా తయారవుతున్నానో ఏమో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే బాలు వైపు అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఈ జన్మకు నాకు ఇంతేనేమో, అమ్మ ప్రేమ దక్కదు, అమ్మ గోరుముద్దలు దక్కవేమో అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంటో మరి నా జన్మకి ఇలాగనే రాసి ఉందేమో, అమ్మకి నేను దగ్గరే అవ్వాలని రాసి లేదేమో, అమ్మ అంటే నాకు ఎంత ప్రాణమో బయటకు చెప్పలేకపోతున్నాను, కానీ మనసులో అయితే నాకు చాలా ఎక్కువ ప్రేమనే ఉంది. అమ్మ దగ్గరే ఉండి అమ్మ గోరుముద్దలు తినుకుంటూ అమ్మ దగ్గర పడుకోవాలని నాకు చిన్నప్పటి నుండి ఆశ, కానీ అవేమీ జరగలేదు అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అక్కడికి వచ్చి బాలు మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు నా మీద ఇంత ప్రేమ ఉండి ఇలా మాట్లాడుతున్నాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ బాలు మాటలు వింటూ అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఈ జన్మకి ఇంతేమేనా, మరి ఇంకా ఏమీ జరగదేమో అనిపిస్తుంది నాకు, సరే ఎలా జరిగితే అలా జరగనివ్వు అని చెప్పేసి అయితే అంటూ మీనా వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.